వర్గాలు మొత్తం ఫుల్ పవర్ చర్చలు జరుగుతున్నాయి, ఎలా చూడొచ్చు బ్రో?
పార్టీ కూటమిలో పార్టీ
Working president.
పగ్గాలు మొత్తం లోకేష్ బాబుకి ఇస్తున్నారు. ఫ్యూచర్ లీడర్ కూడా లోకేష్ అంటున్నారు కదా.
అంటే ఈ 5 సంవత్సరాల లోపు సీఎం గారిని కూడా మార్చే ఛాన్స్ ఉందంటారా?
సీఎం గారు మార్చే ఛాన్స్ ఏముండదు, కానీ నెక్స్ట్ మార్చే ఛాన్స్ ఉంటుంది.
ఓకే, సో 29 నుంచి చిన్నబాబు గారు వస్తారా?
29 నుంచి చిన్నబాబు గారు వస్తారు. ఇక చంద్రబాబు రిటైర్మెంట్ చిన్నబాబు గారు వస్తారు.
ఓకే.
అయినా చిన్నబాబు గారు వస్తారంటే ఒప్పుకోవట్లేదు కదా పవన్ కళ్యాణ్ సారు.
ఓకే.
ఇంకా 10 సంవత్సరాలు చేయమంటున్నారు కదా. ఇంకా 10 సంవత్సరాలు అంటే మరి చంద్రబాబు గారికి బతకాలా, మరి మాట్లాడాలంటే ఉండాలి కదా, ఆయనకి కూడా శక్తి ఉండాలి కదా ఆయన వయసు రీత్యా.
ఓకే. సో mahanadu లో వైఎస్ఆర్సీపీ విగ్రహానికి అంటే రాజశేఖర రెడ్డి గారి విగ్రహాన్ని చుట్టూ ఈ జెండాలు కట్టడం జరిగింది, tdp జెండాలు. అది ఎలా చూడొచ్చు?
ఇది కరెక్ట్ కాదన్న, ఎందుకంటే ఆ పార్టీకి ఈ పార్టీకి గొడవలు పెట్టి కార్యకర్తలు తన్నుకోవడం తప్ప ఏముండదు. ఎందుకంటే ఇప్పుడు నీకు ప్లేస్ లేకపోతే వేరే చోట పెట్టుకో, నీ mahanadu నువ్వు చేసుకో కాదంటలేదు. ఇప్పుడు ఇట్లా ఒకళ్ళ పార్టీలకి ఒకళ్ళ విగ్రహాలు పెట్టి ఇంకోళ్ళ విగ్రహాలు పెట్టి వాళ్ళు మళ్ళీ ఇంటర్ విగ్రహాలు పెట్టి ఇవన్నీ గొడవలకు దారితీసే పరిణామంగా చూడాలి. ఇక
అంటే కడపలో వైఎస్ఆర్సీపీ స్టామినా ఎలా ఉంటుందో అందరికీ తెలుసు. ఒకవేళ వాళ్ళు తలుచుకుంటే వీళ్ళు అసలు సభ అనేది జరపగలరు?
సభ జరపలేరు, కాకపోతే కావాలనే చేయడం అది కరెక్ట్ కాదు కదా. ఇప్పుడు
సో మన ఇంటికి వచ్చి మనం మన దగ్గరే రాజకీయాలు చేసే అలవాట్లు పిఠాపురం నుంచి స్టార్ట్ అయినాయి అంటారు.
పిఠాపురం నుంచి స్టార్ట్ అయ్యాను ఇవన్నీ. ఇప్పుడు హిందూపూర్ వెళ్ళి బాలకృష్ణ, ఇప్పుడు బాలకృష్ణ ఇంటర్ గురించి మాట్లాడితే ఎట్లా అనిపించింది? అదే కుప్పం పోయి చంద్రబాబు గురించి మాట్లాడితే ఎలా అనిపించింది? ఎవరి నియోజకవర్గంలో వాళ్ళకి పలుకుబడి ఉంటుంది.
సో ఇక్కడ జనసేన విషయానికి వస్తే అంటే ఇప్పుడు 2024లో కూటమి ప్రభుత్వం గెలవటానికి పవన్ కళ్యాణ్ గారి కీ రోల్ ఏంటని తెలుసు. సో ఇవాళ అంత గ్రాండ్ గా చేసుకున్న పవన్ కళ్యాణ్ గారి పేరు ఎత్తకపోవడానికి కారణాలు ఏంటి?
తెలుగులో అంటే ఏమీ లేదు, లేదు అయిపోయింది, అవసరం అయిపోయింది. అది తెలుసు, అందరూ తెలుసు, ప్రజలకు తెలుసు. ఎంత ముందు కూడా ఏమన్నాడు, నమ్మి మోసపోయాడు, మళ్ళీ నువ్వు అదే నమ్మినావు నువ్వు.
అంతేనా?
ఇప్పుడు పవన్ కళ్యాణ్ సార్ ఏమన్నా ఇంత ముందు నమ్మినా నువ్వు 2014 నమ్మింది నువ్వే, 2019లో వదిలేసింది నువ్వే, 2024లో నమ్మింది నువ్వే, మళ్ళీ మోసపోవడం తెలియదు నీకు.
మోసపోయింది నువ్వే. మళ్ళా మోసపోవడం కారణం.
మోసపోవడం నీకు అలవాటు అయిపోయింది, మోసం చేయడం ఆయనకు అలవాటు అయిపోయింది. బాబు గారికి మోసం చేయడం అలవాటు అయిపోయింది, నీకు మోసపోవడం అలవాటు అయింది.
అంటే వీళ్ళిద్దరికి వేరే దారి లేక మళ్ళా కలిసారు అనుకోవచ్చా?
దారిలో కలిసినా కానీ కలుపుకున్నా కానీ కలిసి ఉండాలి కదా మరి. ఇప్పుడు ఆయనకు ఇవ్వాల్సిన ఆయనకి ఇయ్యాలి కదా, ఆయనకి ఇవ్వాల్సిన గౌరవ సభల్లో కానీ గౌరవంగా ఇవ్వాలి కదా. డిప్యూటీ సీఎంగా ఇవ్వాలి, గౌరవంగా సీఎం పక్కన ఫోటో వేయాలి, అధికారంగా పెట్టాలి కదా డిప్యూటీ సీఎం ఫోటో కూడా. అందువల్ల ఎందుకు పెడతలేదు? కొన్ని సభలు అయితే లోకేష్ బాబు ఫోటో పెడతారు, లోకేష్ బాబు ఎందుకు పెట్టాలి, పవన్ కళ్యాణ్ ఎందుకు తీసేయాలి?
Okay bro.